హాయ్ ఫ్రెండ్స్, మనకు వింటర్ సీజన్ లో ఎక్కువ మంది రూమ్ హీటర్స్ కోసం అయితే సెర్చ్ చేస్తూ ఉంటారండి. సెర్చ్ చేసినా సరే పర్చేస్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు one thousand watts, two thousand watts మాత్రమే మనకి రూమ్ హీటర్స్ అయితే కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది. ఇదైతే మనకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ వాట్స్ మాత్రమే కన్జ్యూమ్ చేస్తుందండి. దీంట్లో ఉండే బెస్ట్ ఫీచర్స్ ఏంటంటే డిజిటల్ టెంపరేచర్ కంట్రోల్ అండి. మనకి దీనికి స్క్రీన్ ఇవ్వడం జరిగింది. దీనికి డిజిటల్ టెంపరేచర్ కంట్రోల్ ఉంటుంది. తర్వాత మనకు ఫిఫ్టీ నుంచి థర్టీ టూ వరకు మనకి టెంపరేచర్ అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు, అలాగే తగ్గించుకోవచ్చు. అలాగే ఈ రెండు బటన్స్ వచ్చి మనకు స్పీడ్ అండి. నార్మల్ గా యూజ్ చేసినట్లయితే ఎల్ లో పెట్టుకోవచ్చు, హైగా హీట్ కావాలంటే హెచ్ లో పెట్టుకోవచ్చు అండి, హైలో వస్తుంది. నెక్స్ట్ టైమర్ అండి. దీంట్లో మనకు వన్ నుంచి ట్వెల్వ్ అవర్స్ వరకు మనకైతే టైమర్ ఫంక్షన్ అయితే ఉంటుందండి. ఆటోమేటిక్ గా మనకు one hour, two hours, three hours మాత్రం వర్క్ అవ్వాలి అనుకుంటే త్రీ అవర్స్ లో సెట్ చేసుకున్నట్లయితే త్రీ అవర్స్ తర్వాత ఆటోమేటిక్ గా ఆఫ్ అయిపోతుందండి. అది బెస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు. అలాగే మనం ఒకవేళ ఆన్ చేసి ఆఫ్ చేయడం మర్చిపోయినట్లయితే మనకి దీనికి వచ్చేసరికి ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఆటో కట్ ఆఫ్ ఫీచర్ కూడా దీంట్లో అవైలబిలిటీ ఉందండి. ఇంకోటి చూడండి ఒకసారి, దీని బ్యాక్ సైడ్ వచ్చినట్లయితే చూడండి, దీని బ్యాక్ సైడ్ అయితే మనకి ప్లగ్, ఎటువంటి ప్లగ్ అయినా సరే ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఏ షేప్ లో ఉన్నా సరే ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మిగతా హీటర్స్ కి అయితే ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఉంటుంది, దీనికి ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా అవసరం లేదండి. కస్టమర్స్ డైరెక్ట్ గా మనకి ప్లగ్ లో సాకెట్ లో ఇది కనెక్ట్ చేసి స్విచ్ ఆన్ చేసి ఈ బటన్ ఆన్ చేసుకొని టైం సెట్ చేసుకోవచ్చు. అలాగే టెంపరేచర్ థర్టీ టూ కావాలి థర్టీ టూ, ఫిఫ్టీన్ కావాలి ఫిఫ్టీన్ పెట్టుకోవచ్చు. అలాగే స్పీడ్ కూడా సెట్ చేసుకోవచ్చు, టైమర్ ఫంక్షన్ కూడా సెట్ చేసుకోవచ్చు అండి. అంటే సేమ్ ఇక్కడ ఉన్న బటన్స్ మనకి రిమోట్ లో కూడా ఉంటాయి, రిమోట్ లో కూడా ఆపరేట్ చేయొచ్చు. కానీ రిమోట్ అయితే నాకు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే టూ మీటర్స్ మాత్రం వర్క్ అవుతుంది రిమోట్. సో రిమోట్ లేకపోయినా ప్రాబ్లం లేదు, బటన్స్ అయితే సెట్ చేసుకోవచ్చు. కొన్ని ప్రొడక్ట్స్ అయితే రిమోట్ రాదండి, నార్మల్ గానే ఉంటాయి. రిమోట్ లేకపోయినా నో ప్రాబ్లం. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్ లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే పైన లింక్ అయితే ప్లే అవ్వదండి. మీరు Pandu electrician Telugu YouTube ఛానల్కి వచ్చి అందులో మీరు బుక్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. Thanks for watching.